Hello all, welcome to Haripriya projects. Hyderabad నగరంలో brand new and resale ప్రాపర్టీస్ను miss కాకుండా చూసేందుకు ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక మీ న్యూ ఓల్డ్ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా లేదా ప్రాపర్టీ కొనాలనుకున్నా ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు మనం hyderabadలో మోస్ట్ ప్రీమియం లొకేషన్ అయిన కొండాపూర్లోని brand new 2 BHK flat చూడడానికి వచ్చాం. అపార్ట్మెంట్ విషయానికొస్తే GHMC అప్రూవల్తో టోటల్ 5 ఫ్లోర్స్లో ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ చొప్పున ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్స్లో కట్టారు. ఇందులో 2 ఫ్లాట్స్ మాత్రమే సేల్స్కి ఉన్నాయి. అపార్ట్మెంట్ స్టిల్ట్ ఫ్లోర్ మొత్తం స్పేషియస్గా యాంపిల్ కార్ పార్కింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ని ఈస్ట్ ఫేస్లో 1200 SFTలో కట్టారు. అండ్ దీనికి 25 square yards undivided share ఇస్తున్నారు. ఫస్ట్లీ మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలాగే మీకు ఎలాంటి లొకేషన్లో ఎలాంటి ఫ్లాట్ కావాలన్నా కమెంట్స్లో కానీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ చేస్తే మీకు కావాల్సిన లొకేషన్లో ఫ్లాట్ చూపించడానికి మేము ట్రై చేస్తాం. ఇక ఫ్లాట్ విషయానికి వస్తే ఎంట్రీ డోర్ను టేక్ వుడ్ డోర్తో ఇచ్చారు. నెక్స్ట్ లివింగ్ ఏరియా చూసుకుంటే స్పేషియస్గా టీవీ యూనిట్ ప్రొవిజన్తో పాటు ఫుల్ వెంటిలేషన్ కోసం 2 విండోస్ అండ్ అటాచ్డ్గా బాల్కనీ ఇచ్చారు. నెక్స్ట్ లివింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో కిచెన్ ఇచ్చారు. కిచెన్లో స్టోరేజ్ కోసం ర్యాక్స్ అండ్ కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ ఏరియా ఇచ్చారు. నెక్స్ట్ ఈ ఫ్లాట్కి కామన్ వాష్రూమ్ వచ్చి యాంటీ స్కిడ్ ఫ్లోర్ టైల్స్ మరియు 6 ఫీట్ వరకు వాల్ టైల్స్తో వెస్ట్రన్ స్టైల్లో వెంటిలేషన్తో ఇస్తున్నారు. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ స్పేషియస్గా వెంటిలేషన్ కోసం 2 విండోస్తో పాటు స్టోరేజ్ కోసం ర్యాక్స్ కూడా ఇచ్చారు. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ వచ్చి యాంటీ స్కిడ్ ఫ్లోర్ టైల్స్ మరియు 6 ఫీట్ వరకు వాల్ టైల్స్తో వెస్ట్రన్ స్టైల్లో వెంటిలేషన్తో ఇస్తున్నారు. నెక్స్ట్ హాల్కి ఇంకో సైడ్ డైనింగ్ ఏరియా అండ్ దీనికి అటాచ్డ్గా బాల్కనీ ఇచ్చారు. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ వెంటిలేషన్ కోసం విండోతో పాటు స్టోరేజ్ కోసం ర్యాక్స్ కూడా ఇచ్చారు.
ఈ బిల్డింగ్లో ఫ్లాట్స్ అన్ని 100% వాస్తుతో చాలా పర్ఫెక్ట్గా డిజైన్ చేశారు. ఫ్లాట్ మొత్తం 2x2 vitrified tiles flooring ఇచ్చారు. ఈ ఫ్లాట్కి జనరల్ అమ్యూనిటీస్ ఇస్తున్నారు. ఈ లొకేషన్ హైలైట్స్కి వస్తే ఈ లొకేషన్కి దగ్గరలో My Doctor hospital, Health Valley hospital, Apollo Spectra hospital, AIG hospitals, Pace hospitals, Madinaguda, Pranam hospitals ఉన్నాయి. అండ్ ఈ లొకేషన్కి దగ్గరలో Chirag international school, Kidzee pre school and day care, Little Millennium pre school and day care, Kangaroo Kids international pre school, Euro Kids pre schools ఉన్నాయి. అండ్ ఈ లొకేషన్ కి దగ్గరలో Vijetha super market, Ratnadeep, Spar hyper market, D Mart, Q marts ఉన్నాయి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చి 6,900 per SFT and 4 lakhs amenities చెప్తున్నారు. ఫ్లాట్ కాస్ట్ నెగోషియేషన్ ఉంటుంది. ఓనర్తో మాట్లాడి నెగోషియేషన్ చేసుకోవచ్చు. ఈ ఫ్లాట్కి సంబంధించి డీటెయిల్స్ కానీ ఓనర్ నెంబర్ కానీ కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి స్క్రీన్ మీద కనపడుతున్న కోడ్ మా టీంకి చెప్తే మీకు కావాల్సిన డీటెయిల్స్ చెప్తారు. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.